హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మన ఆ, lokeshkuriti Kuriti YouTube channel నాకు స్వాగతం. అలాగే ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఒక మారుమోగిపోతున్న ఎక్స్ ఎమ్మెల్యే, అది మన గన్నవరం నియోజకవర్గం వల్లభనేని వంశీ గారు. ఎందుకంటే ఆయన పైన ఆరోపణలు వచ్చినవి దాదాపుగా టీడీపీ ఆఫీసులోని కుట్ర చేసినట్టు అది ఒక ఆరోపణ బట్టబయటకు బ బయటపడింది. అయితే వంశీ గారు కొద్దిగా ఆ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కొద్దిగా ఆయన దారి తప్పారు. అంటే పార్టీ గీత దాటి, అది చెప్పాలంటే పార్టీ గీత దాటి అట్లా బిహేవ్ చేస్తారు, అట్లా బిహేవ్ చేశారు. అయితే ఆయన వస్తున్న పైన ఆరోపణలు ఇప్పటివరకు ఈ ఈ తొమ్మిది నెలలు అవుతుందండి. ఆయన అప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్పి ఒక పుకంపలు అంటే ఒక సంచలనమైన వార్తలు వచ్చాయి. అయితే ఆ వార్తలకి ఈరోజు తెరపడింది. ఇది టీడీపీ క్యాడర్కు మంచి ఆనందం. అలాగే ఈ గన్నవరం ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే గారు అయితే టీడీపీలోని కా టీడీపీ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్ ఆపరేటర్ సత్యవత్ ఆయన్ను కేసు పెట్టారని, ఆయన్ని కిడ్నాప్ చేసి కేసు వాపస్ తీసుకోవాలని బెదిరించారు. అయితే ఇదంతా ఆ కంప్యూటర్ ఆపరేటర్ గారు కోర్టుగా కోర్టు నుంచి కోర్టుకు వెళ్ళి ఆ పిటిషన్ వెనక్కి తీసుకున్న తర్వాత ఆమె మదర్ సత్యవతి మా మదర్ గారు, ఇదేంటి మనం కేసు పెట్టాం, మళ్ళీ మనం వాపస్ తీసుకుంటాం, ఏం జరుగుతుంది అని ఆలోచించి మన నారా చంద్రబాబు గారికి లోకేష్ గారికి తెలిపారు. ఆ విషయంలో అయితే ఏం జరిగింది, ఏమేమి బ్యాక్ అండ్ బ్యాక్ అండ్ ఎలా ఆలోచిస్తే ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, ఆయన బెదిరించినట్టు కిడ్నాప్ చేసినట్టు మొత్తం వివరాలు పుంకాలు పుంకాలుగా బయటకు వస్తున్నాయి. అయితే ఈ ఇప్పుడు వల్లభనేని వంశీ గారు ఇరుకుపోయారు. ఇప్పుడు బెయిల్ రాదు ఆయనకు, బెయిల్ రాదు. రేపు కోర్టు రిమాండ్ కూడా పెట్టింది అనుకుంటున్నాను, పెట్టింది పెట్టి రిమాండ్ వేశారనుకుంటున్నాను. అయితే ఈయన హైదరాబాద్లో చక్కగా ఒక అపార్ట్మెంట్లో ఉన్నారు కాబట్టి అది విజయవాడ పోలీసులకు ట్రేస్ అవుట్ అయింది, లొకేషన్ ట్రేస్ అవుట్ అయింది. దాన్ని బట్టి ఇట్లా జరగడంతో ఆయన ఒకటో వెళ్ళేసి ఆయనకు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చేసి వెంటనే అరెస్ట్ చేసి విజయవాడ తీసుకొచ్చి విజయవాడ కోర్టులో హాజరుపరిచారు. ఇది జరిగిన విషయాలు మీకు తెలిసినవే. అయితే దీంట్లో ముఖ్యం అంటే ఎమ్మెల్యే గారు చూడండి, ఎక్స్ ఎమ్మెల్యే గారు అంటే వాళ్ళ పార్టీ అధికారం లేకపోయినా కూడా అధికారం చలాయించి అతను కిడ్నాప్ చేసింది. ఇలాంటి గుణపాఠాలు రేరుగా జరుగుతున్నాయి. అలాగే ఎవరైనా ఎమ్మెల్యే అయితే ఈ గుణపాఠాన్ని చూసి నేర్చుకోవాలి. ఏ విషయమైనా ఒక అక్రమాల్లో అయినా అది తర్వాత అది అవినీతిలో కానీ కానీ ఇవన్నీ ఒక గుణపాఠంగా మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.